ఒక భక్తుడు అంటాడు, బైబిల్ అంట, బైబిల్ని ఏమంటారు తెలుసా? బైబిల్ని మనం అందరం ఏమంటాం? పరిశుద్ధ గ్రంథం అంటాం, బైబిల్ అంటాం. ఆ భక్తుడు ఏమని వివరిస్తాడంటే, బైబిల్ అంట యేసయ్య నాకు రాసిన ప్రేమ లేఖట. ఎందుకంటే నేను తప్పిపోకుండా, నేను సైతాను యొక్క శోధనలో పడిపోకుండా ఎంతో ప్రేమతో నా దేవుడు నాకు కావలసిన ప్రతీది ఇందులో ఉంచాడు. నేను ఎక్కడ ట్రావెల్ చేసినా, బస్సులో ట్రావెల్ చేసినా, బండి మీద ట్రావెల్ చేసినా, కారులో ట్రావెల్ చేసినా, ఎక్కడికి వెళ్ళినా నాతో ఉంటుంది, నాతోనే ఉంటుంది. ఎందుకంటే ఇది నా దేవుడు నాకు రాసిన ప్రేమ లేఖ. ఎన్నో అంశాలు నాతో మాట్లాడతాడు, ప్రేమగా మాట్లాడతాడు. బిడ్డ విశ్వాసం ఇది నాన్న, ఇలా నడవాలంటాడు.